గౌరవనీయులైన నారా లోకేష్ గారికి, స్టేజ్ మీద ఉన్న పెద్దలకు, నా తోటి మిత్రులకు, పేరెంట్స్ అందరికీ నా నమస్కారాలు. నా పేరు షేక్ సమీరా. నేను పల్నాడు జిల్లా మాచర్ల నుండి జెడ్పీ గర్ల్స్ హై స్కూల్ నుండి వచ్చాను. నాకు ఇక్కడికి రావడానికి చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మిమ్మల్ని కలవడం మా జీవితంలో మర్చిపోలేని ఒక జ్ఞాపకం. నాకు టెన్త్ క్లాస్లో five ninety six marks out of six hundred వచ్చాయి. ఒకప్పుడు మన పల్నాడు జిల్లా అన్ని రంగాలలో, ముఖ్యంగా విద్యారంగంలో చాలా వెనుకబడి ఉంది. కానీ గత సంవత్సరంలో పల్నాడు జిల్లా రాష్ట్రంలోనే విద్యారంగంలో పద్దెనిమిదవ స్థానంలో నిలిచింది. ఇప్పుడు మన మంచి ప్రభుత్వం రావడం వల్ల పల్నాడు జిల్లా రాష్ట్రంలోనే విద్యారంగంలో పదకొండవ స్థానంలో నిలిచింది. అంతేకాకుండా పల్నాడు జిల్లాకే స్టేట్ లెవెల్లో ర్యాంక్ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు స్టేట్ టాపర్గా నిలవడం, ఇంత సక్సెస్కి మూల కారణం మా తల్లిదండ్రుల కష్టం, మా టీచర్స్, హెచ్ఎం మేడం ఎంకరేజ్మెంట్, మా డిఈఓ మేడం చంద్రకళ మేడం మాకు సకాలంలో విద్యాజ్యోతి, ఎస్టియు మెటీరియల్స్ అందించడం, డిజిటల్ క్లాసెస్ మాకు చాలా బాగా ఉపయోగపడ్డాయి. నాకు మల్టీ టాపర్గా నిలిపి నాకు గైడెన్స్ ఇస్తూ state level quiz competitions, essay writing, drawing, debate అన్ని అన్ని విషయాలలో నా విషయ పరిజ్ఞానం పెంచిన ఆయిషా సుల్తానా టీచర్ అంటే నాకు చాలా ఇష్టం. ఆమెకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అంతేకాకుండా మా హెచ్ఎం మేడం, మా టీచర్స్, మా ఎంఈఓ సార్ అందరూ ఎడ్యుకేషన్ పరంగా చాలా సపోర్ట్ చేశారు. ఇంకా మా ఫ్యామిలీ విషయానికి వస్తే మా డాడీ పేరు ఎస్కే జాన్, మా మమ్మీ పేరు షేక్ ఆబిదా బేగం. మా డాడీ ఎలక్ట్రీషియన్గా ఉంటారు. నా గోల్ లైఫ్లో అంబిషన్ ఐఏఎస్ అవ్వాలని సార్. నాకు ఇంతటి అవకాశం ఇచ్చిన నారా లోకేష్ గారికి, ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
My name is Satvika and I am from A P Model School, Mittamirpalli. Believe in yourself, work hard and never give up on your dreams and your goals. Today I am honored to express my admiration to Nara Lokesh sir for his great efforts in transforming the government schools and empowering the students like us. And as a student from a government school, I have witnessed uh, the first hand the positive impact on your program, sir. The introduction of digital classrooms and modern teaching methods and skill development initiatives has opened doors for many opportunities uh, for us, sir. Today I'm very happy to be here, and today I was very proud to take award with the with uh, Nara Lokesh sir. Sir, your commitment for providing quality education and uh, bridging the gap between government and private schools is truly uh, commendable and appreciable, sir. Thank you for giving this golden opportunity, sir. Thank you. This is Satvika signing off. Jai Hind.
Honorable Education Minister, sir, esteemed dignitaries, teachers, parents, and all my dear friends. Great day to everyone. I am Akshita. I came from a small village in Kundurpi Mandal, Anantapur district. I studied tenth class in K G B V Amarapuram, Satyasai district. I got five eighty-six marks in my tenth class. K G B V స్కూల్లో మాకు పంచతంత్ర అనే ఒక ప్రోగ్రామ్ని అమలు చేశారు. ఆ ప్రోగ్రాంలో మాకు మొత్తం పదహైదు weekly tests and five grand tests పెట్టారు. మా టీచర్స్ మా మిస్టేక్స్ని రెక్టిఫై చేసి అనాలిసిస్ చేశారు. దీని ద్వారా నేను ఎక్కువ మార్క్స్ సాధించగలిగాను. I want to become an I A S officer. It is a good opportunity to serve the nation. I'm requesting all officials and leaders to encourage and supporting all students. Thank you for giving this golden opportunity to me to speak in front of you, sir.
నా పేరు హిమవర్షిని. నేను కేఎన్ఆర్ మున్సిపల్ కార్పొరేషన్ హై స్కూల్లో చదివాను. నా టెన్త్ మార్క్స్ వచ్చేసి ఫైవ్ నైంటీ ఫోర్. నేను ఫస్ట్ గవర్నమెంట్కి ఎంతో థ్యాంక్ఫుల్గా ఉన్నాను. ఆ, ఈ గవర్నమెంట్ వచ్చాక ఈ వన్ ఇయర్లో ఎడ్యుకేషన్లో చాలా మార్పులు జరిగాయి. నాకు ఎంతో ఆనందంగా ఉంది. And mid day meal programme కానివ్వండి, హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ కానివ్వండి, అన్నీ నాకు చాలా బాగా నచ్చాయి. సో ఆ, ఇంకో టూ ఇయర్స్లో ఎడ్యుకేషన్ అనేది ఇంకా బాగా ఇంప్రూవ్ అవుతుందని కోరుకుంటున్నాను. మా జూనియర్స్కి కూడా మంచి కాంపిటీషన్ ఉంటుందని అనుకుంటున్నాను. అండ్ నా గోల్ వచ్చేసి డేటా అనాలిసిస్ట్ అవ్వడము. నారా లోకేష్ గారు మమ్మల్ని అందరినీ ఇక్కడికి పిలిచి ఇలాగా ఇలా అసెంబుల్ చేయడం నాకు చాలా బాగా నచ్చింది. నేను ఈ గవర్నమెంట్కి చాలా థ్యాంక్ఫుల్గా ఉన్నాను. Thank you.
This is K. Lakshmi Narasimha Reddy. I am from Pulivendula. I had studied in Sri Sathya Sai district in A P R S Y Kodinhalli school. In this year, we worked very hard to improve our skills in education. Government also helped us very lot. The society which organizing the A P R S schools conducted as a special tests, grand tests and pre-final tests to improve the skills in the students and make them score more than their limits. Our educational minister Nara Lokesh sir made many reforms in educational institutions. He improved the midday meal program. By this, students will be healthy and they can study a lot with healthy environment and a healthy body. There is a slogan that sound body will create a sound mind. Sir made it true because midday meal program improved students' health. When students' health is good, they can study. Sir conducted Shining Stars program and felicitated many students. This will be inspiring to many students who are in ninth grade or eighth grade, and further when they attempted S S C examinations, they can think that if we score good and our parents will be happy and we will be felicitated by Honorable Chief Minister and Educational Minister. By this, we can improve competitive spirit and many more.